హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో మరో వెరైటీతో ముందుకు వచ్చేసానండి. సో అదే ఉండ్రాళ్ళ పాయసము. చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం సగ్గుబియ్యంతో సేమియాతో చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇలా కూడా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుందండి. పెసరపప్పుతో చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పచ్చిపిండి తీసుకుంటున్నానండి. హాఫ్ కప్తో వాటర్ తీసుకొని అందులో 2 స్పూన్ షుగర్, 1 స్పూన్ గీ వేసుకొని ఈ వాటర్ని బాగా కాగనివ్వాలి. బాగా కాగిన నీళ్ళు ఈ పిండిలో పోసుకొని కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. సో ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇంకొంచెం పిండి అవసరమైతే కలుపుకోండి. సో ఇలా చిన్న చిన్న ఉండల్లాగా కానీ పొడుగ్గా కానీ సన్నగా పొడుగ్గా అలాగైనా చేసుకోవచ్చు. కొంచెం వెరైటీగా ఉంటుందండి, మన నోటికి తగులుతూ పిండి చాలా బాగుంటుంది. ఉండలైతే నేను రెడీ చేసేసాను. సో ఇంకో ప్యాన్ తీసుకొని ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, సో 3 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. అందులో బాగా తెల్లిన తర్వాత ఈ ఉండలు కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలండి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి. సో ఈ స్టేజ్లో మనం పెసరపప్పు నేను ముందే ఉడకబెట్టేసాను, అది కూడా ఒక కప్పు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. యాలకుల పొడి దంచి కూడా వేసుకుంటున్నాను. 1.5 కప్పు బెల్లం పడుతుందండి. పిండే కప్పుతో తీసుకున్నాము, అదే కప్పుతో కలిపేసుకొని బాగా కరిగిపోవాలండి బెల్లం అంతా. ఒక 2 మినిట్స్ పడుతుంది. చూడండి, ఇలాగ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఒక కప్పు పాలు అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం పోసుకోవచ్చు. సో దీన్ని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, లేదంటే పాలు విరిగిపోతాయి. సో ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి ఒక 1 మినిట్ ఉంచి నెయ్యి వేసుకొని జీడిపప్పులు ద్రాక్ష కూడా వేయించుకున్న తర్వాత అవి కూడా వేసి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో రెడీ అయిపోయిందండి. నేనైతే ఒక బౌల్లో తీసేసుకున్నాను. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. ఎప్పుడన్నా మనకి కొత్తగా పాయసం తినాలనుకున్నప్పుడు సో ఇలా చేసేసుకొని హ్యాపీగా పాయసం తినచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.